వర్షంలో గర్భవతి కోడలి కష్టాలు. తుఫాను బలంగా వీస్తోంది. ఉరుములు మెరుపులతో ఊరంతా అల్లకల్లోలంగా ఉంది. ఇంటి నుంచి ఒక్క పురుగు కూడా బయటికి రాలేదు. రచ్చబండ పక్కన ఉండే ఇంట్లో గర్భవతి కోడలైన లావణ్య, అత్తయ్య రాజ్యం కూర్చునున్నారు.
లావణ్య, కాఫీ తీసుకొన్రా. అక్కడిందాక మొక్కజొన్నలు పెట్టాను, అవి కూడా తీసుకొన్రా. ఒసేయ్, కాస్త మిరపకాయ బజ్జీలు తీసుకొన్రా
అంటూ ప్రతి అరగంటకి ఏదో ఒకటి చెబుతూ ఉండేది. ఆరు నెలల గర్భవతైనా ఏమాత్రం ఆలోచించకుండా అరవకుండా చేసి పెట్టేది.
ఏంటో ఈ ముదనాష్టపు వాన, పొద్దున్నుంచి ఆకాశానికి చిల్లు పడ్డట్టు కురుస్తూ ఉంది. ఒసేయ్ కోడలా, బయట బాత్రూంలో వేడి నీళ్ళు పెట్టు
అని ఏమాత్రం కరుణ లేకుండా చెబుతూనే ఉండేది. లావణ్య అస్సలు విసుక్కోకుండా చేస్తూనే ఉండేది. అన్ని పనులు చేసుకుని అర్ధరాత్రి ఎప్పుడో నిద్రపోయేది
అబ్బా, కాళ్ళు లాగుతున్నాయి, నడుమంతా ఒకటే నొప్పి. ఎవరైనా కాళ్ళు నొక్కితే బావుండు
అని లావణ్య ఎప్పుడూ తనలో తాను అనుకుంటూ ఉండేది. ఒకరోజు లావణ్య ఇంటి బయట బట్టలు ఆరేస్తూ ఉండగా వాళ్ళ నాన్న అక్కడికి వచ్చాడు.
బంగారం, ఎలా ఉన్నావమ్మా?
అనే పిలుపు వినగానే లావణ్య ఒక్కసారిగా సంతోషంగా వెనక్కి చూసింది. అక్కడ దేవుడులాంటి తండ్రి ఎదురుగా ఉన్నాడు.
నాన్నా
అని పరిగెత్తుకుంటూ వెళ్ళి నాన్నని హత్తుకుంది.
అమ్మెలా ఉంది? తమ్ముడేం చేస్తున్నాడు? ఇంటి వెనుక నేను వేసిన మల్లె చెట్టుకి పూలు కాసాయా? మన ఆవు ఎన్ని లీటర్లు పాలిస్తుంది
అని కుశల ప్రశ్నలు అడుగుతూనే ఉంది. నాన్న అన్నిటికీ సమాధానాలు చెప్తూనే ఉన్నాడు. రాగానే టీ బిస్కెట్లు ఇచ్చి,
ఎలా చేశాను నాన్నా? టీ బాగా పెట్టాను కదా?
చాలా బాగా పెట్టావమ్మా.
అంటూ ఎంతో మురిసిపోతూ చెప్పాడు. నాన్న పొగుడుతూ ఉంటే ఎంతో ఆనందించింది లావణ్య. ఇంతలో అత్తయ్య రాజ్యం వచ్చింది.
ఏమయ్యా, బాగున్నావా
అని మొక్కుబడిగా అడిగి వెళ్ళి సోఫాలో కూర్చుంది.
ఏంటి చూస్తున్నావ్? మీ నాన్నకి వంట చేశావా? నాకొంచెం నిమ్మరసం ఇస్తావా
అని పనులు చెబుతూనే ఉంది. ఆరవ నెల గర్భంతో లావణ్య అన్ని పనులు చేయటం నాన్న చూస్తూనే ఉన్నాడు. అక్కడ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. అత్తయ్యకి అన్ని సపర్యలు చేసి నాన్న దగ్గరికి వెళ్ళి,
నాన్నా, భోజనం చేస్తావా
అని అడగటంతో నాన్న చిన్నగా నవ్వాడు.
వద్దమ్మా, ఆకలి లేదు.
అని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు ఇలానే గడిచింది. వర్షం పడటం మొదలుపెట్టింది.
ఒసేయ్, వర్షం మొదలైంది, ఆ బట్టలు తీయు
అని పెద్దగా అరిచింది. దాంతో లావణ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి బట్టలు తీస్తూ ఉంది.
గోడపైన కూడా కొన్ని బట్టలున్నాయి, అవి కూడా తీయి
అంటూ లోపల్నుంచి గట్టిగా అరిచింది. దాంతో వర్షంలో పరిగెత్తుకుంటూ ఆ బట్టలు తీయబోతూ ఉండగా లావణ్య కాలు జారి కింద పడింది.
అమ్మా!
అని గట్టిగా అరిచింది. ఆ కేక విని రాజ్యం పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ గర్భంతో కింద పడి ఉన్న లావణ్యని చూసింది.
ఒసేయ్, ఏంటే కింద పడ్డావ్?
అంటూ లావణ్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది.
లే లే, ఓసై లేవే, ఓసై లేవే, నిన్ను ఎవరు చేయమన్నారే ఈ పనులన్నీ?
అని మొత్తుకుంటూ బయటికొచ్చింది.
ఆటో ఆటో, ఇలా రా అయ్యా.
అనగానే ఆటో డ్రైవర్ వచ్చాడు.
అయ్యా అయ్యా, నా కోడల్ని హాస్పిటల్ తీసుకెళ్లాలయ్యా, కాస్త సహాయం చెయ్యయ్యా
అంటూ బ్రతిమలాడటంతో ఆటో డ్రైవర్ లోపలికొచ్చాడు. కింద పడి ఉన్న లావణ్యను లేవదీసి ఆటోలో కూర్చోబెట్టాడు. లావణ్య మరియు రాజ్యం ఆటోలో కూర్చున్నారు. బయట వర్షం పడుతూనే ఉంది. అతి కష్టం మీద వెళ్తుంటే వర్షం వల్ల చెట్లు పడిపోయి ఆటో ఇంకా వెళ్ళలేకపోయింది. లావణ్యని దింపి ఒక చెట్టు కింద కూర్చోబెట్టాడు. ఇక వెళ్లడం కుదరదు అని ఆటో డ్రైవర్ తేల్చి చెప్పేశాడు. రాజ్యానికి ఏమీ అర్థం కాలేదు.
అయ్యా, అమ్మా, నా కోడలమ్మా గర్భవతి, కాస్త సహాయం చేయండమ్మా
అని అరుస్తూనే ఉంది. కొద్దిసేపటి తర్వాత చాలామంది ఆడవాళ్లు వచ్చారు. అందరూ పట్టుకుని లావణ్యని లేపి ఆస్పత్రికి తీసుకెళ్లారు. డాక్టర్ ఆమెకి వైద్యం చేసింది.
ఏం ప్రాబ్లం లేదు, సరైన సమయానికి తీసుకొచ్చారు, రేపింటికి తీసుకెళ్ళండి
అని చెప్పింది. రాజ్యం కాస్త ఊపిరి పీల్చుకుంది. లావణ్యని తీసుకెళ్లారు. రాజ్యం ఇంట్లో కూర్చుని ఎదురు చూస్తూ ఉంది.
అదేమో కాలు బెనికి పడుకోనుంది. నా ముఖానికి కాఫీ ఎవరిస్తారు, టిఫిన్ ఎవరు పెడతారు
అని ఆలోచిస్తూ ఉండగా ఒక సాధువు వచ్చాడు. హరోం హరా, అమ్మా తల్లి, ఈ ఇంట్లో దెయ్యం తిష్ట వేసుకుని కూర్చుంది.
ఎహె పోవయ్యా, అన్నం తినకుండా నా మైండ్ పని చేయట్లేదు.
దీని అంతటికీ ఒకే ఒక్క కారణం ఆ దెయ్యం. ఈ మధ్యే ఇక్కడ ఒక ప్రాణం కూడా పోబోయింది అని చెప్పటంతో సాధువు మీద రాజ్యంకి నమ్మకం కుదిరింది.
రండి రండి గురువుగారు
అని సోఫా మీద కూర్చోబెట్టి కింద రాజ్యం కూర్చుంది. అమ్మా, ఈ ఇంటి మహాలక్ష్మి ఈ ఇంటి కోడల్లోనే ఉంది. ఆ కోడలు ఎప్పుడైతే ఆనందంగా, ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటుందో అప్పుడు ఈ ఇంటికి మహాలక్ష్మి వస్తుంది. ఆ దెయ్యం వెళుతుంది. ఆమెకి ఎటువంటి కష్టం కలగకుండా చూసుకో. సుఖీభవ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుండి రాజ్యం ఆలోచనలో మార్పు వచ్చింది. కోడల్ని సంతోషంగా, ఆరోగ్యంగా ఉంచాలి అని నిర్ణయించుకుంది. నేరుగా కోడల దగ్గరికి వెళ్ళింది.
అమ్మా, కాఫీ తాగుతావా? తీసుకొనిరానా? కూర్చో
అంటూ కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది.
కాళ్ళు లాగుతున్నాయా? కాలు నొక్కనా
అని చెప్పి కాళ్ళు నొక్కటం మొదలుపెట్టింది. రాజ్యంలో వచ్చిన మార్పుకి లావణ్య చాలా సంతోషించింది. కాని ఈ మార్పుకి కారణమైన ఆ సాధువు ఎవరో కాదు, లావణ్య వాళ్ల నాన్న.
కూతురి సంతోషం కోసం ఏ తండ్రైనా ఎంతకైనా తెగిస్తాడు అనేదానికి ఇదే ఉదాహరణేమో.
ఒక ఊళ్ళో మామిడి తోటల కాంతం అనే ఇల్లాలుంది. చాలా ఏళ్లుగా తమ తోటలోని మామిడి పళ్ల అమ్మకాలతో సమ్మరొచ్చిందంటే కాంతం కుటుంబం మొత్తం బిజీ బిజీ అయిపోతారు. ఎందుకంటే ఆమెకు అన్ని మామిడి తోటలున్నాయి కాబట్టి. ఒకసారి కాంతం కోడలు మీనాక్షి తన అత్తగారి దగ్గరికొచ్చి
అత్తయ్య, మన తోటలో నుండి మామిడి పళ్ళ లోడ్ ఒకటి కూడా బయటికి పోవడం లేదు. ఇవాళ ఉదయం నుండి నిన్న సాయంత్రం వెళ్ళిన లోడ్స్ కూడా తిరిగి వచ్చేసాయి. అదేంటే ఎందుకు అట్టా జరిగింది? ఏమో అత్తయ్య, మనం ఒక్కసారి తోట దగ్గరికి వెళ్ళి చూద్దామా? వెళ్దాంలే గాని పావని ఏది? మరదల్ని అక్కడే తోట దగ్గర ఉండమన్నాను అత్తయ్య.
అంటూ అత్తాకోడలిద్దరూ కలిసి తమ మామిడి తోట దగ్గరకు వెళ్లారు. అక్కడ లోడ్ చేసిన వాహనాలన్నీ ఒక పక్కకున్నాయి. వాటిని చూస్తూ అత్తాకోడళ్ళు మరో పక్కున్న పావని దగ్గరికి వెళ్లారు.
ఏమైంది పావని, ఎందుకని లోడ్స్ మార్కెట్లోకి వెళ్ళడం లేదు? ఏం చెప్పాలో దినా, ఈ ఏడాది మన తోటలోని మామిడి పళ్ళన్నీ తనకమ్మేయమని ఆ సుందరయ్య అమ్మని అడిగాడు కదా. అదంతా కుదరని పని, మా అమ్మకాలు మేం చూసుకుంటాం, నీ అమ్మకాలు నువ్వు చూసుకో అని చెప్పేశాను కదా ఆడికి. అలా చెప్పావు కనుకే మనకి చిక్కొచ్చి పడింది. పావని, విషయం ఏంటో నాంచకుండా చెప్పు. అమ్మ తనకి మన తోటలో దిగుబడి అమ్మలేదనే కడుపు మంటతో ఆ సుందరయ్య మొత్తం పెద్ద పళ్ళ బజార్లో అజమాయిషి చేసే వ్యక్తిని డబ్బులతో కొన్నాడంట. దాంతో మన పళ్ళని పళ్ళ మార్కెట్లోకి రానియకుండా చేసి మన మామిడి దిగుబడి మొత్తం నాశనం అవ్వాలని ఆ సుందరయ్య ప్లాన్ చేశాడంట. దానివల్లే మార్కెట్లో మన సరుకుని మార్కెట్ గేట్లోకి కూడా రానివ్వడం లేదు. అందుకే మన పళ్ళ లోడ్స్ అన్ని వెనక్కి వచ్చేసాయి. ఆ అమ్మ సచ్చినాడా, మనల్ని ఎంత దెబ్బ కొట్టాడంటే ఈడు. అత్తయ్య, మీరు కంగారు పడకండి. అసలు ఆ పెద్ద మనిషితో ఒకసారి నేను పావని వెళ్ళి మాట్లాడొస్తాం. ఆ తర్వాత మనం ఏం చేయాలో ఆలోచిద్దాం. పావని, మనం ఒకసారి ఆ సుందరయ్య దగ్గరికి వెళ్ళొద్దాం పదా
అని చెప్పి ఆ వదినా మరదలిద్దరూ సుందరయ్య దగ్గరకు బయలుదేరారు. అక్కడ ఈ వదినా మరదలని చూశాక సుందరయ్య వాళ్ళని చాలా వ్యంగ్యంగా పలకరిస్తూ, ఏటిది యాసవకాలం రాగానే మామిడి పళ్ళ వ్యాపారంతో క్షణం కూడా ఖాళీ లేకుండా ఉండే కాంతంగారి కూతురు కాంతంగారి కోడలు నాకడకొచ్చారు. కాంపదీసి ఈ ఏడు అమ్మకాలు గమ్మున అయిపోయాయేటి, ఎంత ఆశ్చర్యం!
చూడండి సుందరయ్య గారు, మీకు మా అత్తయ్యకి మధ్య ఏదో మిస్కమ్యూనికేషన్ జరిగింది. అది క్లియర్ చేసుకుంటే మంచిదనే నేనొచ్చాను. అసలు మా అత్తయ్య గారు.
సాలే ఆపవమ్మా కాంతం కోడలు పిల్ల, మీ అత్తకి నాకు మధ్య ఏ మిస్సు రాలేదు, కమ్యూనికేషను రాలేదు. నాకున్న ఆస్తితో చూస్తే మీకున్న ఆస్తి ఎంత, మీ బతుకెంత. అట్టాటిది నా అంత తోడొచ్చి సరుకు నా కమ్మమంటే తూ నా బొడ్డు అంటదా మీ అత్త.
అందుకే మార్కెట్ పెద్దనే కొనేశాను చూడు. ఈ ఏడు మామిడి పండు కాదు కదా, మామిడి పిందె కూడా మీరు నన్ను కాదని మార్కెట్లో అమ్ముకోలేరు. ఇప్పుడు మీ దిక్కున్న చోటు చెప్పుకోండి వెళ్ళి అని ఆ వదినా మరదళ్ళని అవమానించి పంపించేశాడు. ఇంటికెళ్తూ వెళ్తూ మరదలు పావని తన వదింతో ఇలా అంటుంది
వదినా, నేను అమ్మ నీకు ముందే చెప్పాం కదా వాడితో మాట్లాడినా ఉపయోగం ఉండదని. చూడు మరదలా, వాడు చెప్పాలనుకున్నా చెప్పేశాడు. ఇక మనమేం చేయాలో ఆలోచించాలి. అంతేకాని ఇలా ఒకరినొకరు ఓదార్స్తూ కూర్చోవటమో భయపడిపోవటమో చేసి ఉపయోగం ఏముంది చెప్పు
అని అంది. అలా ఆ వదినా మరదళ్ళు ఇంటికి చేరుకున్నాక విషయం మొత్తం అత్తగారికి చెప్పారు. అత్తగారు కాంతం బంగారం లాంటి తన మామిడి దిగుబడి మొత్తం నాశనమైపోతుందని బెంబేలెత్తిపోయింది. అప్పుడు వదినమ్మ తన మరదలితో ఇలా అంటుంది
పావని, ఆ సుందరయ్య మనతో ఏమన్నాడు? ఈ ఏడాది మార్కెట్లోకి మన తోటలో నుండి ఒక్క పండు కూడా మనం మార్కెట్లో అమ్మలేమన్నాడు, అంతే కదా? సరే, అలాగే అయితే మనం ఈ ఏడాది ఒక్క పండు కూడా అమ్మొద్దు. ఏంటొదినా, వాడిచ్చిన స్ట్రోక్కి నీకు బ్రెయిన్ ఆఫ్ అయిపోయిందా ఏంటి అలా మాట్లాడుతున్నావు? లేదు పావని, మనం ఏం చేయాలో ఎలా చేయాలో నాకు ఇప్పుడే ఒక క్లారిటీ వచ్చింది. అంటే ఏం చేద్దామంటావే కోళ్ళా? ఏం చేయటమేంటత్తయ్య, ఆ పెద్ద మనిషి ఏమన్నాడు? మన తోటలో పండిన మామిడి పండు కాదు కదా, మామిడి పిందని కూడా ఆ మార్కెట్లో అమ్మనివ్వనన్నాడు. అక్కడ తప్పితే మనం ఎక్కడ ఇంత పెద్ద మొత్తంలో లోడ్ అమ్మలేం. అందుకే మనం మామిడి పండుగ కాకుండా వేరేగా అమ్ముదాం. అంటే ఏంటొదినా, పండుగ కాదంటున్నాడని జ్యూస్గా అమ్ముదాం అనుకుంటున్నావా? అలా అయితే మన దగ్గర ఉన్న లోడ్ ఎప్పటికి పూర్తవ్వాలి? పూర్తవడం ఏంటే, అట్ట జ్యూస్లవి చేసుకుని తీరిగ్గా అమ్ముకునేలోపు సగం పళ్ళు కుళ్ళే పోతాయి. యావే పావని, మీ వదినికి బ్రెయిన్ పనిచేయట్లేదు గాని మన పళ్ళు అమ్ముడయ్యే మార్గం ఏదోటి ఎతకవే, లేకపోతే మొత్తం తోటలో వచ్చిన మామిడి పళ్ళన్నీ ఏస్ట్ అయిపోతాయి
అంటూ అసలు ఆ వదినమ్మ ఏం ప్లాన్ చేసిందో కూడా తెలియకుండా ఆ తల్లి కూతుళ్ళిద్దరూ తెగ కంగారు పడిపోతుంటే అప్పుడు వదినమ్మ వాళ్లతో ఇలా అంటుంది.
చూడండి అత్తయ్య, ఇలా మీరిద్దరూ బుర్ర పాడు చేసుకున్నక్కర్లేదు. నేనేమంత పిచ్చిదాన్ని కాదులేండి. మనం మన మామిడి పళ్ళని పండు రూపంలో కాకుండా మనం మామిడి గుజ్జు తీసి మామిడి తాండ్ర చేసి అమ్ముదాం. మామిడి తాండ్రా? అవును, మామిడి తాండ్రే. నార్మల్గా మామిడి పళ్ళు మూడు నాలుగు రోజుల కన్నా ఎక్కువగా ఉండవు. కానీ ఈ మామిడి గుజ్జు తీసి ఆ గుజ్జులో చక్కగా బెల్లం కలిపి ఆ గుజ్జుని చాపల మీద లేర్లు లేర్లుగా పోసి చక్కగా ఎండకి ఎండబెడితే అది దాదాపుగా మూడు నెలలు నిలవ ఉండే మామిడి తాండ్రవుతుంది. ఆ పెద్ద మనిషి మన పళ్ళని ఒక్క వారం రోజులు ఆపి మనల్ని సాధించాలనుకుంటే మనం ఆ పళ్ళని మూడు నెలల వ్యాపారం పదార్థంగా మార్చుకొని వాడికి చెక్ పెడదాం. నిజమేనే కోళ్ళ, మా అమ్మగారూరు సర్పవరం కదా, మా ఊళ్ళో ఇట్ట తాండ్ర చేస్తారు. అసలు తాండ్ర తయారీకి ఆ ఊరే ఫేమస్.
అదంతా ఒకప్పుడమ్మా. ఇక నుండి మన ఊరు కూడా మామిడి తాండ్రకి ఫేమస్ కాబోతుంది. ఇదిగో మన జీనియస్ వదినమ్మ ప్లాన్ చేసింది కదా
అని అత్తగారు వదినా మరదళ్ళు మొత్తం అందరూ కలిసి కొందరు కూలీలను పెట్టుకుని ఆ మామిడి పళ్లలో మొదట పాడవ్వడానికి సిద్ధంగా ఉన్న వాటిని ఏరి వాటన్నింటినీ గుజ్జుగా తీసి దాన్ని మామిడి తాండ్ర చెయ్యాల్సిన ప్రాసెస్లో చేసి కలపాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి చక్కగా ఆరు బయట వరుసగా మంచాలు పేర్చి ఆ మంచాల మీద తాటి చాపలు పరిచి మామిడి తాండ్ర చేయటం మొదలుపెట్టారు. పొరలు పొరలుగా చక్కటి రుచితో ఉండే ఆ మామిడి తాండ్ర రుచి అలా నోట్లో పెట్టుకోగానే తీయతీయగా పుల్లపుల్లగా ఉంటూ నోట్లో పెట్టగానే కరిగిపోయేంత అద్భుతంగా ఉండటంతో ఆ మామిడి తాండ్ర సేల్ కూడా బాగా పెరిగింది. ఆ మామిడి తాండ్రకి డిమాండు బాగా వచ్చింది. దాంతో అత్తగారు కేవలం తాండ్ర తయారీ పనులు చూసుకుంటుంటే ఆ వదినా మరదళ్ళు ఆ మామిడి తాండ్ర అమ్మకం పనులు, మార్కెటింగ్ పనుల్లో మునిగిపోయారు. అలా ఆ వదినా మరదళ్ళు సక్సెస్ఫుల్గా చేస్తున్న మామిడి తాండ్ర వ్యాపారం గురించి ఆ నోటా ఈ నోటా ఆ సుందరయ్యకి తెలిసింది. ఏందిరా సామి, నా రాత ఎట్టా తగలబడింది. ఆ కాంతం పొగరు దించాలని, దాన్ని నా కాళ్ల దగ్గరకు తేవాలని నేను ఆ మామిడి పళ్ళని మార్కెట్లోకి రాకుండా చేయడానికి ఆ కమిటీ చైర్మన్ని బోలెడు డబ్బేసుకుంటే ఈ వదినా మరదళ్ళు నా మాటని పట్టుకొని మామిడి పండుగ అమ్మకుండా గుజ్జుతో మామిడి తాండ్ర చేసి చక్కగా సంపాదించేస్తున్నారు. మధ్యలో నాకే డబ్బులు క్షవరమయ్యాయి
ఏవయ్యా, నిన్న మన పాలేరు వెంకన్న ఎక్కడ్నుంచో మామిడి తాండ్ర తెచ్చాడయ్యా. చాలా బాగుందనుకో, అందుకే తెచ్చిందంతా తినేశాను. మళ్ళీ ఇవాళ ఒక రెండు కేజీలు తెప్పించవయ్యా. మామూలుగా మామిడి తాండ్రంటే సీజన్ అయిపోయేటప్పటికి వస్తుంది. కానీ ఏంటో మన ఊళ్ళో ఈ ఏడాది ఎండాకాలం మొదట్లోనే దొరుకుతుంది.
అంటూ తనని దెబ్బ కొట్టిన శత్రువుల్ని తన ముందే తన భార్య పొగుడుతుంటే నవ్వాలో ఏడవాలో తెలియక సుందరయ్య అలా ఉండిపోయాడు. ఈ విధంగా వదినా మరదళ్ళని దెబ్బ కొట్టాలని ఒక పెద్ద మనిషి కలగంటే వాళ్లే రివర్స్లో మామిడి తాండ్ర వ్యాపారం అద్భుతంగా చేసి అదే పెద్ద మనిషికి నిద్ర లేకుండా చేశారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. సర్పంచ్ ఎన్నికలు పూర్తవుతాయి. అందరూ ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పావని శ్రావణి ఫలితాల గురించి పట్టించుకోకుండా ఇంట్లో కూర్చొని వేడివేడి పకోడీలు చేసుకుని తింటూ ఉంటారు. మరోవైపు అత్తగారు పార్వతి, భర్త శంకర్ ఇద్దరూ కంగారు పడుతూ ఉంటారు. అదేంటి పావని, నీకు టెన్షన్గా లేదా? ఎవరు గెలుస్తారు అనని భయంగా ఉండటం లేదా నీకు?
ఏమే, మీ బావేదో అడుగుతున్నాడు చూడు. ఏంటి బావా నువ్వు ఆ సర్పంచ్ ఎన్నికల్లో గెలిచేది అక్కే బావా, మాకు ముందే తెలుసు. అందుకే ఇలా పకోడీలు తింటూ ఆనందపడుతున్నాం. గెలవకుండానే గెలుస్తామని చెబుతున్నారే, మళ్ళీ ఏదైనా తిరకాసు పని చేసుంటారు. మేము మీలాగా తలతిక్క పనులేం చేయమత్తా. ఊర్లో అత్తలంటే కోడలకు అస్సలు ఇష్టం ఉండదు. ఆ బాణం వేశాను, అదే నన్ను ఖచ్చితంగా గెలిపిస్తుంది. మీరే చూస్తారు కదా.
ఇక ఆ రోజు సాయంత్రం అందరూ ఎన్నికల ఫలితాలు చెప్పే భవనం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. మైక్లో నుంచి మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో పావని గెలిచిందని అనౌన్స్ చేస్తారు. పావని శ్రావణికి సంతోషం అంతా ఇంత కాదు, ఎగిరి గంతులేసినంత పని చేస్తారు. ఇక ఆ మరుసటి రోజు పావని తాను చెప్పిన పనులన్నీ అమలు చేయటం మొదలు పెడుతుంది.
చూడండి, ఈ ఊరి సర్పంచ్గా నేనిచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాను. మీరేం కంగారు పడకండి. ప్రతి ఇంట్లో అత్తలు పని చేయాల్సిందే. ఈ రోజు నుంచి ఏ ఇంట్లో అయితే అత్తలు పని చేయకుండా ఉంటారో వారిని అరెస్ట్ చేయిస్తాను. కొడుకులు ఇంటికి ఆలస్యంగా వస్తే ఖచ్చితంగా భోజనం పెట్టకండి. గొడవ చేస్తే వారిని కూడా జైల్లో పెట్టిస్తాను. మీకు ఏ ఇబ్బందొచ్చినా నా ఇంటికొచ్చి మీ సమస్యని చెప్పుకోవచ్చు
అని పావని చెప్పగానే ఆ ఊరి మహిళలు ఎంతో ఆనందపడిపోతారు. ఇలా ఒక వారం రోజులు గడుస్తుంది. వారం తర్వాత ఒక్కో ఇంట్లో ఒక్కో రకమైన గొడవ ప్రారంభమవుతుంది. పావని ఇంట్లో కూడా గొడవ జరుగుతూ ఉంటుంది.
ఇది నా ఇల్లు, నా ఇంటికే నన్ను పని మనిషిని చేసేసింది. ఇలాంటి దాన్ని వదిలిపెట్టేది లేదు. రే శంకరం, ఏదోడు చేయరా.
నేనేం చేయనమ్మా, అదిప్పుడు మన ఇంటి కోడలు మాత్రమే కాదు, ఈ ఊరికి సర్పంచ్ అయింది కదా, మనమేం చేయలేమమ్మా.
అలాగంటే ఎలారా? రోజు రోజుకి అది పెట్టే షరతులు ఎక్కువైపోతున్నాయి. దాని టార్చర్ని భరించలేక ఊరు జనమంతా భయపడిపోతున్నారు. అందులోనూ అత్తలు మనశ్శాంతిగా అస్సలే ఉండట్లేదురా.
అయ్యో, నాకు ఇదంతా తెలుసమ్మా, కానీ ఏం చేసేది ఇప్పుడు ఎలా అమ్మా?
నువ్వు చేయలేవు గాని నేనేం చేస్తానో చూడు. ఈరోజు అత్తలందర్నీ దాని మీదకి ఊసిగొలుపుతాను. అది ఎలా సంతోషంగా ఉంటుందో నేను చూస్తాను.
అలా వెళ్ళిన పార్వతి ఊర్లో ఉన్న అత్తగారులందర్నీ తీసుకుని పావని దగ్గరికి వస్తుంది. అందరూ పావనిని తిడుతూ ఉంటారు. మరికొందరు అత్తగారులైతే శాపనార్థాలు కూడా పెడుతూ ఉంటారు. వారందరినీ గమనించిన తర్వాత పావనికి బాగా కోపమొస్తుంది.
మీరంతా నేను చెప్పింది వినాలి, లేకపోతే అందరికీ శిక్ష తప్పదు. నాతో పెట్టుకుంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. కావాలంటే నా గురించి మా అత్త పార్వతిని అడిగి చూడండి, మీకే తెలుస్తుంది. ఏంటే వాళ్ళు నన్ను అడిగేది? నేనేం చేస్తానో చూడవే. మమ్మల్ని చిన్న పిల్లల్ని చేసి ఆడుకుంటున్నావు కదా దరిద్రపదాన.
అత్తయ్య, మీరెలా తిడితే నేను ఊరుకొని చెప్తున్నా. ఏం చేస్తావే, కొడతావా? కొట్టవే చూద్దాం
అంటూ పార్వతి కోపంగా ఆవేశంగా తన కోడలు పావనిని ఒక్క దెబ్బ కొడుతుంది. ఆ దెబ్బకి పావని కోమాలో నుంచి బయటకొస్తుంది. తేరుకుని చుట్టూ చూసుకుంటుంది. తను బెడ్ పైనే పడుకుని ఉండటాన్ని గమనిస్తుంది. పక్కనే తన చెల్లి శ్రావణి కూడా ఉంటుంది. అప్పటిదాకా జరిగినవన్నీ తన ఊహేనని, తను ఒక కలగన్నానని తెలుసుకుంటుంది. ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటుంది.
శ్రావణి, నేనెక్కడున్నాను? నాకేమయ్యిందే? అక్క, నువ్వు కోమాలోకి వెళ్ళిపోయావక్క. చాలా రోజుల తర్వాత బయటకొచ్చావు. బయట పార్వతి అత్త, బావ ఉన్నారు. ఓ రోజు నువ్వింటి మేడపై నుంచి పడిపోయావు. అప్పటినుంచి నువ్వు మామూలుగా లేవు. అక్క, బావ దగ్గరుండి మరీ నీకు ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు. ఉండక్క, అత్తని బావని తీసుకొస్తాను
అంటూ శ్రావణి బయటకు వెళ్లి శంకర్కి పార్వతీకి విషయం చెప్పి లోపలికి తీసుకొస్తుంది. ఇద్దరూ లోపలికొచ్చిన తర్వాత పావనిని చూసి పార్వతి బోరున విలపిస్తుంది.
ఎంత పని జరిగిందమ్మా. నేనలా గుడికెళ్ళానో లేదో, నువ్వు ఆ మేడపై నుంచి పడిపోయావు. నేనుంటే నీకు ఆ పనే జరగనిచ్చేదాన్నే కాదు కదమ్మా.
పావని, ఇప్పుడు ఎలా ఉంది నీకు? డాక్టర్లు నువ్వు స్పృహలోకి రాగానే ఇంటికి తీసుకెళ్లిపోమన్నారు. మనం రేపే ఇంటికి బయలుదేరుతున్నాం.
ఏవండి, మన ఊరి సర్పంచ్ ఎన్నికలు అదేనండి, నేను సర్పంచ్గా గెలిచాను కదా.
ఏంటి, నువ్వు సర్పంచ్గా గెలిచావా? అసలు మన ఊర్లో సర్పంచ్ ఎన్నికలు జరుగుంటేనే కదా నువ్వేదో ఊహించుకుని ఉన్నట్లున్నావు.
రేపొకసారి ఆ పూజారి గారి చేత నీకు తాయిత్తు కట్టిస్తానమ్మా. ఆ వెధవ ఆలోచనలన్నీ పోతాయి.
ఇక రాత్రి పావని బాగా ఆలోచిస్తుంది. తను మొత్తం ఊహల్లోనే బ్రతికినట్లుగా తెలుసుకుంటుంది. ఇక ఆ మరుసటి రోజు పావనిని ఇంటికి తీసుకుని వస్తారు. పావనిని ఊర్లో జనమంతా విచిత్రంగా చూస్తూ ఉంటారు. అందులో ఒక పాప మాత్రం పావనిని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ క్షణం ఆ పాప తన చేతిలో రాయిని తీసుకుని పావని పైకి విసురుతుంది. పావని తలకి దెబ్బ తగిలి రక్తం కారుతుంది. ఇక ఆ పాప అక్కడి నుంచి పారిపోతుంది.
రేయ్, ఎవర్రాది? నా కొడల్ని కొడతారా? రేయ్ శంకరో, ఎవరో చూడరా. అత్తయ్య, అదిగో అక్కడ ఒక పాప పరిగెడుతుంది చూడండి. బాబు, దాన్ని పట్టుకోరా. దాన్ని చూస్తంటే మన ఊరి పిల్లలాగలేదు. అమ్మా శ్రావణి, అక్క తల కట్టుకట్టమ్మా, ఇంట్లోకి తీసుకెళ్ళు.
పావనికి చాలా సందేహం కలుగుతుంది. ముక్కు మొహం తెలియని ఒక పాప పావనిని రాయితో కొట్టడమేంటా అని తెగ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో శంకర్, పార్వతి ఇద్దరూ పావని దగ్గరికి వస్తారు.
ఇంకేం ఆలోచించకమ్మా, నువ్వు హాయిగా విశ్రాంతి తీసుకో, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోమాక. అత్తయ్య, ఆ పాప ఎవరు?
ఆ అమ్మాయి మనూరి టీచర్ గారి కూతురు కావ్య. ఈ మధ్య వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు చచ్చిపోయారు. అప్పటి నుంచి ఆ పాప అనాథయ్యింది. తన పిన్ని శ్యామలతో కలిసి ఉంటుంది. నిన్ను రాయితో ఎందుకు కొట్టిందో ఆ పాప చెప్పట్లేదు.
చిన్న పిల్ల కదా, సరదాగా కొట్టిందేమోలే అక్క. లేదు, ఆ పాప ఏదో కావాలని నన్ను కొట్టినట్లుగా ఉంది. ఆ పాప చూపులు నాకిప్పటికీ కనిపిస్తున్నాయి. ఏదో నా మీద చాలా కోపంతోనే కొట్టినట్లుంది. ఇదిగో కోడ్లా, ఇలాగ ఆలోచించి నీ ఆరోగ్యాన్ని మాత్రం పాడు చేసుకోబాక. రే శంకరు, ఒక నాలుగు రోజులు మీరిద్దరు ఎక్కడికైనా వెళ్ళిరండిరా, అమ్మాయి కూడా కాస్త ప్రశాంతంగా ఉంటది.
అలాగే అమ్మా, రేపే తీసుకెళ్తానులే. అలా అందరూ కాసేపు పావనిని సముదాయిస్తారు. ఇక ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.